Hi hello friends, welcome back to my channel. Today's video వచ్చేసి మష్రూమ్ మసాలా కర్రీ మంచి గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసేయండి వీడియో. ఫస్ట్ ఇలా నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్ తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, పైన డస్ట్ అంతా మనం ఒక లేయర్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, చాక్తో మనం ఇలా అనేస్తే ఈజీగా వచ్చేస్తుంది. మనం ఆ లేయర్ అంతా రిమూవ్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయండి. మష్రూమ్ డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. జస్ట్ చాక్తో అలా అనేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. మష్రూమ్ వచ్చేసి హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. జస్ట్ చాక్తో అలా అన్నీ కూడా అలా క్లీన్ చేసేసుకోవాలి. మన వీడియోని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. అన్నీ కూడా మనం ఇలా ఒక లేయర్ వరకు తీసుకొని క్లీన్ చేసుకోవాలండి. చూడండి, నేను అన్నీ తీసేసి క్లీన్ చేసేసుకున్నాను వాటర్తో నీట్గా. పీసెస్ కట్ చేసుకోవాలి. పెద్దగా ఉంటే కనుక ఒక three to four pieces, mushroom కొంచెం చిన్నగా ఉంటే కనుక టూ పీసెస్ అయితే సరిపోతుందండి. ఇవి మనం కుక్ చేసేసరికి ఇంకా చిన్నగా అయిపోతాయి కాబట్టి పీసెస్ కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో కట్ చేసుకోవాలి. మనం కుక్ చేస్తే ఇంకా చిన్నగా అయిపోతాయండి. మనం వీటిని ఇలానే ఉంచేస్తే కలర్ చేంజ్ అయిపోతాయి. సో అందుకని సాల్ట్ వాటర్ బౌల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. మనం కర్రీ చేసుకునే ముందు ఆ వాటర్ అన్ని వంపేసి చేసేసుకోవచ్చు. వీటిని కట్ చేసి అలానే బయట ఉంచితే కనుక కలర్ చేంజ్ అయిపోతాయండి, బ్లాక్గా అయిపోతాయి. సో అందుకని సాల్ట్ వాటర్లో ఉంచాలి. చూస్తున్నారు కదా, చూడండి నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను, సాల్ట్ వాటర్లో యాడ్ చేశాను. అన్నీ ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసి ఒక one tablespoon oil add చేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ లైట్గా ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్ అండి. ఇలా ఫ్రై చేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది.
ఎక్కువ టైం అవసరం లేదండి, just two to three minutes సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేసినా కూడా మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఇలా టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ వాటర్ ఏమైనా రిలీజ్ అయ్యి ఉంటే అవి కూడా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఒక two table two to three tablespoons oil add చేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అండి వన్ కప్ యాడ్ చేశాను. మన గ్రేవీ కర్రీస్కి ఆనియన్ కొంచెం ఎక్కువ ఉంటేనే గ్రేవీ మంచిగా వస్తుందండి. అలాగే ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి గ్రేవీస్కి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం పుదీనా కూడా యాడ్ చేశానండి, ఫ్లేవర్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ కొంచెం త్వరగా ఫ్రై అవుతాయని చెప్పేసి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఆనియన్స్ ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాయండి. దీనిలో మనం ఒక teaspoon ginger garlic paste add చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం టమాటా పే పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాము. టూ మీడియం సైజ్ టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. దానిలోనే ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకోవాలండి. ఇన్ కేస్ మీకు ఇవి ఇష్టం లేదు అనుకుంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను రెండు యాడ్ చేశాను, ఒక టీ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేశాను. జీడిపప్పు యాడ్ చేయడం వల్ల గ్రేవీ కర్రీస్ టేస్ట్ చాలా బాగుంటాయండి. వీటిని ఇలా మిక్సీ పట్టుకోవాలి ప్యూరీలాగా. చూడండి, ఇలా ఉండాలి. వచ్చేసి ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. దీనిలో మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఫ్రై చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి మంచిగా ఫ్రై అయిపోతుందండి. చూడండి, ఆనియన్స్ అండ్ టమాటా పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది చూడండి. ఇలా ఆయిల్ సపరేట్ అయితే మనకు మంచిగా ఫ్రై అయిపోయినట్లండి. నూనె టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే వన్ స్పూన్ కారము, మీరు కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేశానండి, ఆ క్లిప్ మిస్ అయింది. అలాగే వన్ స్పూన్ ధనియా పౌడర్ అన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు కర్రీ పాన్ ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. ఇలా అయితే మనకు మంచిగా ఫ్రై అయినట్లు. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, మష్రూమ్ నుంచే చాలా వాటర్ రిలీజ్ అయిందండి. సో మీరు వాటర్ ఇప్పుడే యాడ్ చేసుకోవద్దు. మష్రూమ్స్ యాడ్ చేసిన తర్వాత ఆ మసాలా అంతా కూడా మష్రూమ్స్కి బాగా పట్టాలండి. సో అందుకని ఒకసారి అలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత మీ గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, మీ గ్రేవీకి ఎలా కావాలో అలా చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుంటే మష్రూమ్ మంచిగా కుక్ అయిపోతుందండి. చూడండి, గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. మీ గ్రేవీ దీనికన్నా ఇంకా పలుచగా ఉంటే కనుక ఇక్కడ నుంచి మూత తీసేసి ఉడికించుకోండి. గ్రేవీ కొంచెం థిక్ అవుతుంది. అయిన తర్వాత ఇలా నేను కొంచెం కసూరి మేతి యాడ్ చేశాను. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఈ స్టేజ్లో యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి గ్రేవీ. చూస్తున్నారా, మన మష్రూమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఆ రెండు యాడ్ చేసిన తర్వాత ఇంకో టూ మినిట్స్ ఇలా లిడ్ పెట్టేసి ఉడికించుకోండి. అంతే అండి, మష్రూమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. రైస్లోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా టేస్ట్ ఉంటుంది. సేమ్ మనం రెస్టారెంట్లో తింటాం కదండి, అదే టేస్ట్ వచ్చిందండి. చాలా బాగుంది టేస్ట్. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ మెథడ్లో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.